ఇది సమాచారం కేవలం స్వచ్ఛ ఒంగోలు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ఒంగోలు నగరంలో ఐదు వేల మొక్కలను నాటారు ఒంగోలు సభ్యులు దామచర్ల జనార్దన్ సారథ్యంలో ఒంగోలు నగర పాలక సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని అంజయ్య రోడ్డులో మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి డాక్టర్ శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఒంగోలు ఎమ్మెల్యే దామచెర్ల జనార్దన్ జిల్లా కలెక్టర్ పి రాజాబాబు ఒంగోలు మేయర్ గంగాడ సుజాత పలువురు ప్రజా ప్రతినిధులు మొక్కలు నాటి ప్రారంభించారు అనంతరం మొంగనూరు రోడ్డులో నగర ప్రజలకు పండ్ల మొక్కలను పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ ఒంగోలులో పచ్చదనాన్ని పెంపొందించే లక్ష్యంతో రోజులో ఐదు పేల మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు నగరంలోని ప్రధాన రహదారుల్లో ఈ మొక్కలు నాటడం జరుగుతోందన్నారు వీటిని సంరక్షించే బాధ్యతను నగరంలోని ఎనిమిది కళాశాలలకు చెందిన విద్యార్థులు తీసుకున్నారన్నారు ప్రజలు కూడా మొక్కలు నాటడం వాటిని సంరక్షించడం على <applause> <applause>

અને કે રેલે છે સર સર ના આ ચેટી દેલા મીર બાલાજી ના કાડ કિન્નરા બેટુ બખુ નો ના ખાળ ખાળ દેતી આલા સર જરા સુજા સર સર ઓસર સર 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 અરે અલ્લુડુલો રાસ પર તો ટીકરે का दना सर सर लोकल गैलेंस सर कलेक्टर सर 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 అలా అన్నా అన్నా అందరూ ఉన్నారు కొద్దిగా ఎలా అలా అనా తర్వాత మామిడి ఉంది ఏం తర్వాత ఇస్తామమ్మా నిదారంగా తీసుకోండి పోస్ట్ దయచేసి మీటింగ్ ఉంది మిగతా వాళ్ళని కూడా మా సిబ్బంది పంపిణీ చేస్తారు అందరు కూడా తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ తీసుకోండి మంచి కార్యక్రమం ఒంగోలు ఎప్పటి నుంచో దీన్ని చేయాలా ఒంగోలు ఒక గ్రీనరీగా రావాలి గ్రీన్ ఒంగోలుగా ఉండాలి ఎందుకంటే మొక్కలు చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎప్పటి నుంచో దీన్ని ఒక రంగ తయారు చేసాం దానికి మన వర్షం పట్ట వల్ల దాన్ని పోస్పోన్ చేశాం ఆ తర్వాత వచ్చే లోపల ఆ తర్వాత ఈ రోజు దానికి అన్ని దగ్గర కూడా ప్రారంభించుకోవడం జరిగింది నేను ఒకసారి నేను గమనించినప్పుడు మన ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర అదేవిధంగా స్వచ్ఛ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా ప్రతి నెల మూడో వారం శనివారం కార్యక్రమం చేస్తా ఉన్నాం దాన్ని ఈరోజు మన ప్లాంటేషన్స్ అన్ని ఏరియాలలో కూడా ఏదైతే ఎనిమిది మేజర్ రోడ్స్ ఉన్నాయో ఆ రోడ్స్ అన్ని కూడా ఈ రోజు ప్లాంటేషన్ ఐదు వేల మొక్కల్ని ఈ రోజు చేయటం జరిగింది ఐదు వేల మొక్కలను కూడా ఎనిమిది కాలేజెస్ ఏదైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా ఇక్కడ లోకల్ గా ఉండే కాలేజెస్ కాబట్టి ఈ రోజు అందరినీ ఇన్వాళ చేశాం మంత్రిని ఎమ్మెల్యేని అదేవిధంగా కలెక్టర్ గారిని ఎస్పీ గారిని అదేవిధంగా పోలీసు మన డిఎస్పీ గారు కానీ సిఐ గారు కానీ అదేవిధంగా కార్పొరేటర్లు కానీ పార్టీ లీడర్స్ కానీ అన్ని ఏరియాలలో ఏరియా వస్తున్నారో ఆ ఏరియాలో అందరూ డివాల్మెంట్ చేశాం అందరికీ ట్యాగులు చేశాం ఎవరైనా కూడా ట్యాగ్ పెట్టినప్పుడు మీ ట్యాగులు లేదు అంటే అది ఇవ్వండి సాయంత్రానికి ఆ ట్యాగ్ కూడా మీకు ఇస్తారు దాన్ని కూడా మీరు పెట్టుకోవటం జరిగితే ఆ చెట్టు పెరిగే కొన్ని మనం చేసిన ఈరోజు ఈ కార్యక్రమం గుర్తుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను కాబట్టి రోజు కడియంలో ఐదు వేల మొక్కలు కూడా మంచి కలర్ఫుల్ గా వచ్చే పూల మొక్కలు ఇవన్నీ కూడా తీసుకొచ్చాం ఈ రోజు రోజు పెరిగిన తర్వాత ఒక ఆరు నెలల లోపల మీకు చూస్తే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ లో కొంచెం బ్యూటిఫికేషన్ గా చక్కగా మీరు ఒంగోలు మంచి వాతావరణం వస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం